Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో ఇందిరమ్మ కాలనీలో ప్రభుత్వ స్థలాలలో అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. బీజేపీ నాయకుడు మీసా శంకర్ గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట ప్రెస్ మీట్ ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 10 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం భూమి లేని నిరుపేదలను గుర్తించి ఇందిరమ్మ ఇండ్ల స్థలాలు కేటాయించారు. కొంతమంది స్థానికంగా ఇల్లు కట్టుకోగా మరికొంతమంది ఆర్థిక ఇబ్బందులతో ఇల్లు కట్టుకోలేకపోయారు. ఇప్పుడు ఆ స్థలాలలో ఎక్కడి నుంచో వచ్చిన స్థానికేతరులు పట్టాలు లేకుండా అక్రమంగా ఇల్లు నిర్మించుకున్నారని అన్నారు. ఈ నిర్మాణాలకు గ్రామ పంచాయతీ సిబ్బంది, వ్యక్తులు సహకరించారని ఆరోపించారు. ఇక పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా తనకేమీ సంబంధం లేదన్నట్టు స్థానిక కార్యదర్శి వ్యవహరిస్తున్నారన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి ప్రభుత్వం స్థలాల్లో గుడిసెల నిర్మాణాలపై చర్యలు చేపట్టి స్థానిక అర్హులైన నిరుపేదలకు స్థలాలు కేటాయించాలని కోరారు. ఈ విషయంపై గ్రామ పంచాయతీ సెక్రటరీని వివరణ కోరగా ఇందిరమ్మ కాలనీలో నిర్మాణాలు చేపడుతున్నారని తెలుపగా, ఇక ఇట్టి ప్రభుత్వ స్థలాలు తహసీల్దార్ పరిధిలో ఉంటుందని కార్యదర్శి తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వ స్థలాలను అక్రమాలకు గురికాకుండా చూడాలని కోరారు.
ప్లాట్లు గత పూర్వంలో భూమి లేని ఇల్లు స్థలము లేని నిరుపేదలకు స్థానికులకు కేటాయించినటువంటి ఇందిరమ్మ కాలంలో గత కొంతకాలంగా కొన్ని అవసరం వాళ్లకు ఆర్థికంగా లేక కొన్ని కట్టుకొని ఉన్నందున వాటిని ఏ అధికారులు కూడా వారిని రద్దు చేయకుండా మరియు ఇతరులకు ఇవ్వకుండా జరుగుతున్నది. ఈ మధ్యలో ఈ రెండేళ్ల కాలంలో, ఈ ఏడాది కాలంలో కొంతమంది ఆ గ్రామ పంచాయతీలో అనుబంధంగా ఉన్నవారు వాటి మీద కన్నేసి అక్కడ కొందరికి అక్రమంగా గుడిసెలు వేయించడం జరుగుతున్నది. దీన్ని అధికారులు మన ఎవరన్నా వారికి నచ్చని వారు గుడిసెలు వేసినట్టయితే ఆ అధికారులకు ఫోన్ చేసి వారి పట్ట కాగితం ఉన్నా కానీ వారిని అడ్డుకోవడం జరుగుతుంది. ఎలాంటి కాగితాలు లేకున్నా కానీ వారిని వెనుక ఉండి నిర్మించడం జరుగుతుంది. దీన్ని పూర్తి ఈ యొక్క అక్రమాలకు రద్దు చేసి నిజంగా స్థానికులకు భూమి లేని నిరుపేదలకు ఇళ్ళ పట్టాలు ఇవ్వాలని.